శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అభివృద్ధిపై ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రత్యేక దృష్టి సారించారు నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకొన్న సమస్యలు అభివృద్ధి పనులపై ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ వైద్యులతో కలిసి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశంలో కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు చైర్మన్ గారు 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 మన కార్యవర్గ సభ్యు సభ్యులందరూ కూడా వాళ్ళందరి సమక్షంలో ఈనా డాక్టర్లు అండ్ నాన్ మెడికల్ అందరి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఒక ఆసుపత్రి యొక్క అభివృద్ధి కోసం వాళ్ళకి ఏమేమి ఇంకా ఆసుపత్రికి అంటే గతం గురించి మాట్లాడదుకోవాలా ఆసుపత్రి మంచి కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్కి మనం అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది తర్వాత కొంచెం నిర్లక్ష్యానికి గురి కావడం మరి ఇక్కడ ఉన్న కేసులన్నీ కూడా పక్క వేరే ఆసుపత్రులు కానీ రిఫర్ చేయడం అవన్నీ వాటి గురించి సమీక్షించి అందరితో ఏంటి ముఖ్యంగా వాళ్ళకి ఆసుపత్రికి కావాల్సిన ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ గైన్ కాల్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న సిబ్బంది కొరత వల్ల కొంత ఇక్కడ నుంచి అనంతపురం రెఫరల్ చేయడము ఇలాంటివి కొన్ని అలాగే నర్సింగ్ స్టాఫ్ అయితేనేమి అలాగే మార్చరీ అయితేనేమి ఎక్విప్మెంటు ఎక్విప్మెంట్స్ అవసరమైన ఎక్విప్మెంట్స్ ఏమిటి ఉన్న ఏది ఉన్నవి ఏమున్నాయి ఏమి వాడట్లేదు అవసరమైనవి ఇంకా కావాల్సినవి ఏమున్నాయి వీటిలన్నిటి కూడా అందరితో సమీక్షించడం జరిగింది ఇవాళ మాధవసేవే మాధవ సేవ అలాగే వైద్య నారాయణ హరి వాళ్ళందరూ కొంత నిర్లక్ష్యం నిర్లిప్తకు గురయ్యి ఇవాళ మళ్ళీ వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ అవసరాలన్నింటినీ కూడా అలాగే టోటల్గా మళ్ళీ ఈ ఆసుపత్రిని పునర్వైభవం తీసుకొచ్చే దిశగా వాళ్ళందరినీ కొంచెం ఉద్దేశించి వాళ్ళని వాళ్ళలో ఒక స్ఫూర్తిని నింపడం జరిగింది అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే సీఎం గారు వాళ్ళ టోటల్గా ఇక్కడ అప్పుడు నాన్నగారి నందమూరి తారక రామారావు గారు ఇక్కడ పారిశ్రామిక వాడని ఏర్పాటు చేయడం ఎంతో దూరదృష్టితో వాళ్ళ మనం చూస్తే వాళ్ళు భౌగోళికంగా ఎంతో మనకి ఆస్కారం ఉంది ఎంతో అభివృద్ధి చెందడానికి దాని మీద కూడా డిస్కషన్ సీఎం గారు ముఖ్యంగా ఇప్పుడు పూర్తి దృష్టి మన హిందూపూర్ మీదే పెట్ట పెట్టడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఏరోస్పేసు డిఫెన్సు దాని తర్వాత ఎలక్ట్రానిక్స్ ఈ మూడు మీటర్ల మీద అవి అందరినీ ఇక్కడ బాగా పరిశ్రమలు వచ్చేలా ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి కోసం అక్కడ అలాగే ఇక్కడ స్థానికులకు ఉపాధి కలిగించాలని ఒక ఉద్దేశంతో ఈనాడంతా మండి మేము మేము నేను కలెక్టర్ గారు మేము కూర్చొని ఎంత డిస్కస్ చేయడం జరిగింది ముఖ్యంగా రైతులకి వాడికి తప్పకుండా మంచి గిట్టుబాటు రేటు వాళ్ళు ఈ వాళ్ళ భూమికి ఇచ్చే బాధ్యత నాది మాది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను రైతులందరికీ తెలియజేసుకుంటున్నాను